ఆర్థిక స్వార్థం వల్ల తలెత్తే సవాళ్లు ఉన్నప్పటికీ ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి. సుంకాలపై ప్రధాని మోడీ పరిశోధన. భారత ఆర్థిక వ్యవస్థ ప్రతి అంచనా మరియు అంచనాకు మించి రాణించింది. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి భారతదేశ gdp ఏడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం అన్నారు. అమెరికా అధ్యక్షుడు donaldtrump భారతీయ వస్తువులపై విధించిన సుంకాలను ఆయన ప్రస్తావించారు. చైనా మరియు జపాన్ పర్యటన ముగించిన ఒక రోజు తర్వాత ఢిల్లీలో జరిగిన సెమీకాన్ ఇండియా సమావేశంలో ప్రధాని మోడీ మాట్లాడుతూ, భారత ఆర్థిక వ్యవస్థ ప్రతి అంచనా మరియు అంచనాకు మించి రాణించింది అని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక ఆందోళనలు మరియు ఆర్థిక స్వార్థం వల్ల తలెత్తే సవాళ్లు ఉన్న సమయంలో భారతదేశం ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని సాధించింది. భారతదేశ స్థూల అంచనా వేసిన ఆరు పాయింట్ ఐదు శాతం నుండి ఏడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. గత సంవత్సరం ఇదే సమయంలో కంటే ఈ సంఖ్య ఒకటి పాయింట్ మూడు శాతం పాయింట్లు ఎక్కువ. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి RLR TV.